Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సచివాలయం తాకట్టు పెట్టింది వాస్తవమే అని క్లారిటీ ఇచ్చిన Kodali Nani. విషయం ఏంటి అంటే, దీనికి ముందే మనం వీడియో కూడా చేసాము, దాని గురించి మాట్లాడుకున్నాం. ఏంటి అంటే సచివాలయం తాకట్టు పెట్టారు అని చెప్పేసి నిన్ననే ఏబిఎన్ అంటే ఆంధ్రజ్యోతి పేపర్లో కథనం పడింది. అది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ అందులో వాస్తవం లేకపోతే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఆ పేపర్ మీద తీసుకోవచ్చు ఆ మీడియా పైన అని కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ అయింది Kodali Nani గారిది, ఈ సచివాలయం తాకట్టుకి సంబంధించిన అంశం పైన. ఒకసారి అసలు Kodali Nani గారు ఏం మాట్లాడారో మీరే వినండి.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూరిటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ ఏంటి చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటేరియట్ పెట్టేశారు. సెక్రటేరియట్ ఎంత? 10 ఎకరాల పొలం.
విన్నారు కదా, ఏంటి ఆయన చెబుతున్నది? ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టుకోవచ్చు. సచివాలయాన్ని తాకట్టు పెట్టారు, సచివాలయాన్ని తాకట్టు పెట్టారు అని అంటారు. సచివాలయం అంటే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకూడదు, సచివాలయం తాకట్టు పెట్టకూడదు అని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏమైనా రాశారా అని అంటాడు. ఇక మాటకు ముందు మాట తర్వాత Kodali Nani గారు తెలియంది ఏముంది, చంద్రబాబు నాయుడు గారు చెప్పమే కదా. సో చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చింది పెట్టాలనా, చంద్రబాబు నాయుడు ఏమన్నా సచివాలయం ఆయిందా, అది అంతా బోడి 10 ఎకరాల స్థలం, ఇవన్నీ ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ఇట్లాంటి తాకట్టు పెట్టాల్సింది ప్రభుత్వం కాబట్టి తాకట్టు పెట్టుకున్నారు. ఇదేదో పెద్ద బ్రహ్మాండం బద్దలైపోయింది అన్నట్లు అంటున్నారు అని చెప్పేసి Kodali Nani గారు. ప్రజలకి అవసరం వచ్చింది, ప్రజల కోసం తాకట్టు పెడతారంటున్నారు కదా నాని గారు. అసలు ప్రజల కోసం ఏం అవసరం వచ్చిందో ఇదే ప్రభుత్వంలో ఉన్నవారు క్లారిటీ ఇస్తున్నారా? పోనీ పలానా దానికి తీసుకొచ్చామని చెప్పేసి ప్రతిసారి చెప్పవసరలా, కనీసం సంవత్సరంలో ఒకసారైనా సరే ఇదిగో ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఆదాయం ఎంత, ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఎంత, ప్రభుత్వం అప్పులు చేసింది ఎంత, అది ఏమైనా క్లారిటీ ఇచ్చారా పోనీ ప్రజలకి? అదేమి లేదు. అదేమిటి అంటే ప్రజల కోసం. అసలు దేనికోసం చేస్తున్నారు ఎవరికైనా తెలుస్తుందా? కొన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ప్రభుత్వంలోని పెద్దలే ఇదిగో ఈ విధంగా దీనికోసం చేసాం, దానికోసం చేసాం, ఇంత అప్పులు చేసాం, ఇంత వడ్డీ అయింది, ఇంత ఆర్థిక లోటు ఉంది, ఇదిగోండి జీతభత్యాలకి ఇంత ఖర్చు పెట్టాం అని చెప్పేసి చెప్పండి. ఎక్కడ ఏమి క్లారిటీ అవ్వదు. అదేమిటి అంటే ప్రజల కోసం తీసుకొచ్చామని చెప్పేసి అంటారు. ఓకే, నిజంగా ప్రజల కోసమే తీసుకొస్తే ఓకే సంతోషమే. కానీ ఎంతకాలం ఇలా అప్పుల కోసమే అప్పులు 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 అని కేంద్రం నుంచి కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, ఇలా చేసుకుంటా పోతే ఇంకొకసారి ఇదే విధంగా ఒక 5 సంవత్సరాలు చేస్తే మొత్తం అయిపోద్ది. ఆంధ్రప్రదేశ్లో తాకట్టు పెట్టకుండా ఉండటానికి ఏమి ఉండవు, మొత్తం క్లియర్ అయిపోద్ది. అప్పుడేంటి ప్రజల పరిస్థితి? ఈ 5 సంవత్సరాలు అంటే మిగతా 5 సంవత్సరాలు కూడా ఇదే విధంగా తాకట్టుల మీద పెట్టుకొని గడిపేసుకుందాం. దాని తర్వాత అంటే 29 తర్వాత పరిస్థితి ఏంటిక సర్దేసుకోవటమేనిక. ఇట్లా ముందుగా ఏంటి అంటే ప్రజలకి ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు ఇవ్వాలి అన్నా ఏం చేయాలన్నా ప్రభుత్వం సంపద సృష్టించాలి. అసలు ప్రజలకి పథకాల మీద ఉండాలి, పథకాల కోసం ఎదురు చూడాలి అని చేయటమే మనం తప్పు అవుతుంది. వాళ్ళకి ఏదైనా ఉపాధి చూపించగలిగితే అది మంచిది. అదేమీ లేకుండా అదేమిటి అంటే ప్రతిపక్షాలను ఎండగట్టడం, ఇక ఆ మీడియాని బ్యాన్ చేయండి, ఈ మీడియాని బ్యాన్ చేయండి అంటారు. ఇప్పుడు ఏబిఎన్ వేసిన కథనం వాస్తవమే అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చేసారుగా, ఇప్పటివరకు దాన్ని ఖండించిన వాళ్ళు ఎవరు లేరు. పైగా ఇప్పుడు kodali Nani గారి వీడియో కనుక మనం చూసినట్లయితే అది వాస్తవమే అని చెప్పేసి ఆయన ఒప్పేసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కథనాలన్నీ కూడా వాస్తవమే అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే మీకు ప్రజల కోసం ఏదైనా సరే మేము అమ్మేస్తాం, తాకట్టు పెట్టేస్తాం అనేది kodali Nani గారు స్వచ్ఛందంగా చెప్పేసుకుంటున్నారు. అదేమిటి అంటే రాజ్యాంగంలో రాశారు, రాజ్యాంగంలో అన్ని రాయరు. రాజ్యాంగంలో ఏంటి, ఎంతవరకు రాయాలి ఏంటి అని పరిమితమే. రాజ్యాంగం మరి అందరూ ఎన్ని చదివారో, ఎంతసేపు చదివారో, లేకపోతే మొత్తం పేజీలన్నీ కవర్ చేశారో లేదు, ఆ ఆర్టికల్స్ అన్ని తెలుసో తెలీదో ఏమో, కానీ ముందుగా ప్రతి అంశాన్ని కూడా రాజ్యాంగంలో ఉందే. రాజ్యాంగంలో ఏముంటుంది, ప్రజలు ఏ విధంగా పరిపాలించాలి, ప్రజలకి ప్రజల హక్కులు ఏంటి, అదేవిధంగా ప్రభుత్వం జీవోలు ఎలా పాస్ చేయాలి, ఏ సెక్షన్ ఏ యాక్ట్ ఏంటి అనేది ఉంటుంది. అంతేగాని తాకట్టు పెట్టుకునే కూడా ఈ తాకట్టు పెట్టండి, ఈ తాకట్టు పెట్టద్దు అంటారా? సచివాలయాలు ఏమైనా సరే ఇదే అదే అదే అంటారు. ఇక దాన్ని కూడా ఆ విధంగా సమర్థించుకుంటుంటే ఇక ప్రజలకి ఏం చెప్తారు దానికి మాత్రం? ఏదైనా సరే ముందు సంపద సృష్టించడం అనేది చాలా ముఖ్యం. సో ఆ సంపద సృష్టించకుండా ఇలా తాకట్లు పెట్టుకుంటా పోతే 370 కోట్ల రూపాయలు, అది కూడా కేవలం 370 కోట్ల రూపాయల వరకు మాత్రం. సో ఈ విధంగా ప్రజలకి లేదా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు చెల్లించవలసి వచ్చినా, ఏదైనా పథకం ఇవ్వాల్సి వచ్చినా ఇమీడియట్ గా ఏదో ఒకటి అమ్మేస్తాము, లేదా బాండ్లు తాకట్టు పెడతాం, లేదా FRBM limit cross అయిపోయినా కేంద్రం ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము ఇలా పనిచేస్తాము అనుకుంటే అది ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఉదాహరణకి ఏ పార్టీ, రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల సమయానికి ముందు మేనిఫెస్టోలో పథకాలు పెడుతున్నారు అంటే అసలు ఆర్థిక పరమైన అంశాలు ఎన్ని, అది ఎంతవరకు మనం నెరవేర్చుతాము, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ తప్పు ఎవరిదంటే రాజకీయ నాయకులది కాదు, ప్రజలదే. ఉచితాలు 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 ఉచితాల కోసం ఎదురు చూస్తున్నారు చూసారు, మా అకౌంట్లో డబ్బులు. వాళ్ళకి అసలు ఏం అర్థం కావట్లేదు, ఏంటో తెలియట్లేదు. కనీసం అసలు వాళ్ళ బిడ్డలు ఉన్నారు, వాళ్ళ బిడ్డలను చదివించుకుంటున్నారు, బిడ్డల భవిష్యత్తు ఏంటి అన్న ఆలోచన అన్న ఉండాలి కదా. సరే మన తరం అయిపోయింది, కనీసం మన బిడ్డలన్నా బాగుండాలి అనుకున్నప్పుడు ఈ ఉచితాలు ఉచితాలు ఎవరు డబ్బులు ఇస్తారా, ఎవరు ఎన్ని పథకాలు పెడతారా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా ఇంత టెక్నాలజీ పెరిగిపోయినా కానీ, ఇంత తెలివితేటలు పెరిగిపోయినా కానీ ఇక్కడ ఈ అప్పులేంటి, ఈ పథకాలు ఏంటి అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు? ఒక రాజకీయ నాయకుడు పథకాలు ఎందుకు ఇస్తున్నాడు అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు? డబ్బులు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి రాజకీయాల్లో వాళ్ళు ఎందుకు ఉంటున్నారు అనే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఎన్నికల సమయంలో ప్రతి ఓటుకి ఇంత డబ్బులు చెల్లించాలి అని ఎందుకు అనుకుంటున్నారు? ప్రజాసేవ చేయాలి అనుకుంటే డబ్బులు ఇచ్చి చేస్తారా ఏది ఓటుకి? ప్రజలకి మరి ఎందుకు ఆ ఆలోచన రావట్లేదు ఏంటో కానీ, అదేమిటి అంటే ఎవరు తినట్లేదు అని నా ఆలోచనలో ఉంటున్నారా? అందరూ తింటున్నారు, అందరూ ఇస్తున్నారు అని అనుకుంటున్నారా? ఓ ప్రక్కన రాష్ట్రం ఏమైపోతుందో గమనించుకోండి. ముందు ప్రజలకే నేను చెప్తున్నాను, ఎన్నికలకి ఇంకా 45 రోజులు, మహా ఉంటే 50 రోజులు సమయం ఉంది. ఈ 50 రోజుల్లో ఇప్పటికైనా సరే మీరు కనుక ఇంకా ఉచితాలు కావాలి, ఎవరు ఎన్ని ఉచితాలు ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తాం అనుకుంటే, ఎవరైనా సరే ఉచితాలు పెడుతున్నారు అంటే మాత్రం అది రాష్ట్రం ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది, అది గుర్తుంచుకోండి. అలా కాకుండా మాకు ఇంకా ఉచితాలు ఇంకెవరు ఉచితంగా ఇస్తారా, ఎవరెంత ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు అంటే మీలో మీ సత్తాని మీరు నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ బిడ్డలకు కూడా అట్లాగే, నానా మనకేం ఉద్యోగాలు వద్దు, ఏం వద్దు, ఇలా ప్రభుత్వం పథకాలు ఇచ్చేస్తుంది, ఎందుకు నాయన చదువుకోవడం, శుభ్రంగా అట్లా ఉండండి అని చెప్పేసి చెప్పండి మీ బిడ్డలకు కూడా. ఎందుకు స్కూళ్ళకు పంపించడం, చదివించడం ఇదంతా? హ్యాపీగా మీ బిడ్డల్ని ఇంట్లోనే కూర్చోబెట్టండి, ఇలా ఉచితాలు వచ్చేస్తా ఉంటాయి ప్రభుత్వం తరఫున, వచ్చినంత వరకు తినండి, హ్యాపీగా పడుకోండి, ఆడుకోండి, ఇదే చెప్పండి మీ బిడ్డలకి. అలా చెప్పగలుగుతారా? అలా చెప్పరు. మీ బిడ్డలు బాగుండాలనుకుంటారు, ఎలా కుదురుతుంది? మీకేం ఉచితాలు కావాలి, మీ బిడ్డలను బాగుపడిపోవాలి, ఎలా కుదురుద్ది? మీరు ఆదాయం పెంచగలగాలి కదా, మీరు కూడా ఆదాయ వనరులు ఎలా పెంచుకోవాలి అని చెప్పేసి ఆలోచనలో ఉండాలి. మీ బిడ్డలు బాగుండాలి అనుకుంటే, బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పుంజుకోవాలి, సంపద సృష్టించుకోవాలి. ఇలా సంపదలు సృష్టించుకోకుండా మాకు ఈ పథకాలు రావట్లేదండి, మాకు రాలేదండి, మీకు రాలేదండి అని చెప్పేసి ఈ పథకాలు రాలేదు రాలేదన్న ఆలోచనలోనే ఉంటున్నారు. కానీ బిడ్డల భవిష్యత్తు ఏంటి అనే ఆలోచనలో మాత్రం ఉంటల్లా. సో ఇంకా రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుంది అని మీరే అర్థం చేసుకోండి. సాక్షాత్తు ఇప్పుడు మాజీ మంత్రి Kodali Nani గారు డైరెక్ట్ గానే చెప్తున్నారు, ఏదైనా అవసరం అయితే ప్రభుత్వ ఆస్తులు పెట్టుకుంటాం, లేదంటే బ్యాంకులు లోన్ ఎలా వేస్తాయి అని చెప్పేసి అంటున్నారు. కరెక్టే, అది బ్యాంకులు లోన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తనఖా పెట్టాల్సిందే, మార్టిగేజ్ లేకుండా ఎవరు లోన్లు ఎవరు. కానీ అసలు పెట్టవలసిన అవసరం ఏంటి? ఒక ఇంట్లో ఆ ఇంటి పెద్ద ఏదైనా సరే తాకట్టు పెడతారని ఇంట్లో వస్తువు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తానంటే అతను సంపాదించలేకపోవడం దానికి కారణం అయి ఉండాలి. లేదా ఇంటికి సరిపడా సంపాదన సంపాదించలే క్రమంలోనే ఇట్లాంటి తాకట్టులకు వెళ్తా ఉంటుంది. పోను పక్కన సంపాదన లేకపోతే ఎంతకాలం తాకట్టు పెడతావు? రోజు ఫ్రిడ్జ్ పెడతావు, ఓ రోజు ఏసీ పెడతావు, ఓ రోజు బంగారం పెడతావు, చివరికి బింది తెపాలాలు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అట్లా ఉంటుంది పరిస్థితి. మరి చూద్దాం ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎప్పుడైనా పుంజుకుంటుందా, అసలు పుంజుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది. మొత్తం మీద ఏదైతే సచివాలయం తాకట్టు అనే దానిపైన వార్తలు వస్తూ ఉన్నాయో అది వాస్తవమే అని చెప్పేసి ఇప్పుడు చెప్పకనే చెప్పారు మాజీ మంత్రి Kodali Nani గారు. మరి చూద్దాం ఇక దీనిపైన ప్రతిపక్షాలు ఏ విధంగా వాళ్ళు ప్రశ్నలు సంధిస్తారు అంటే ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సచివాలయం తాకట్టు పైన నోరు విప్పిన Kodali Nani గారి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.